Welcome to DRUSHYAM NEWS. Sangareddy జిల్లా పుల్కల్ మండల్ గొంగులూరు గ్రామంలో దుర్గాభవాని మాత గుడి చుట్టుప్రక్కల మొరం వేయడం జరిగింది. గౌడ సంఘం అధ్యక్షుడు నాయకవాడి మనయ్య గౌడ్ మొరం వేయించడం జరిగింది. అది తన సొంత డబ్బులతో వేయించి జేసీబీ ద్వారా గుడి చుట్టుప్రక్కల శుభ్రపరచడం చేయడం జరిగింది. అలాగే మంతూరి వెంకటరెడ్డి దుర్గాభవాని విగ్రహాన్ని ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు ఆలూరి బ్రహ్మానందరెడ్డి 4 పిల్లర్లకు పట్టినంత రాడిస్తానని చెప్పారు. అలాగే దుర్గాభవాని మహత్యం ఏమిటో తెలియదు కానీ రోజుకొక దాత వచ్చి మాకు తోచింది చేస్తామని గుడి దగ్గరకు వచ్చి వారు చెప్తున్నారు. అలాగే దూదేకుల జాంగీర్ అదపల్ల బియ్యం ఇస్తానని అభయం ఇచ్చాడు. గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ కలిసి దుర్గాభవాని మాత గుడి పనులు విజయవంతం కావాలని కోరుకున్నారు. గొంగులూరు గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పట్టోల రామకృష్ణారెడ్డి, ఔసల్లి టక్కప్ప, పల్లె రాములు, ఆర్ శ్రీనివాసరెడ్డి, గొల్ల గంగయ్య, పల్లె కిరణ్ తదితరులు అందరూ కలిసి పాల్గొన్నారు. Sangareddy district reporter B Shyamal, DRUSHYAM NEWS.
నేను మాట్లాడు.
గొంగళూరు గ్రామంలో మన దుర్గా భవాని మాత గుడి పూరా చాలా రోజుల నుంచి శిథిలావస్థలో ఉండే. అందరూ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి దీన్ని డెవలప్ చేయాలన్న ఒక ఆలోచనతో ఇక్కడ గౌడ సంఘం అధ్యక్షుడు ఇక్కడ మా మానయ్య గౌడ్, యువజన సంఘాల అధ్యక్షుడు బ్రహ్మానందరెడ్డి, ఇక్కడ పల్లకిష్టయ్య మాజీ ఎంపీటీసీ గారు, ఇక్కడ మాజీ సర్పంచ్ కొడుకు శ్రీనివాస్ రెడ్డి, ఇక్కడ యాదవులు అందరి కులాలు, ఈ కులం మాకు ప్రతి ఒక్కరు విశ్వకర్మ అందరం కలిసి ఇక్కడ డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని నిన్ననే ప్రారంభం చేసినాం. నిన్న నుంచి ప్రతి పని చురుకుగా ముందుకు పోతుంది. అమ్మవారి ఆశీస్సులతో ఇట్లనే ముందుకు పోతుందని అనుకుంటున్నాము. అందరు గ్రామస్తులు, పెద్దలు అందరు సహకరించి ఈ పనికి అందరు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
జై దుర్గా భవాని.
జై దుర్గా భవాని.
ఆయిలకు అన్ను ఉంటాడు కానీ తుమ్ములకు తమ్ముడు ఉంటాడు. విశ్వాసం గల జంతువై పుట్టినప్పుడు నేను మానవుని పుట్టిన. విగ్రహ శాశ్వత చంద ఫస్ట్ విగ్రహం నిలబడుతున్నది అంతే.
జై దుర్గా భవాని మాతాకి జై. దుర్గా భవాని మాతాకి
పొగడాలని జాతి భూమి భారతి భూమిలో పుట్టినోడు ఎవడైనా పొగుడుతాడు. ఇక సతి చెప్పాలన్నా విగ్రహదాత
మంత్రి వెంకటరెడ్డి.
ఇది చెయ్యి హస్తము
మంత్రి వెంకటరెడ్డి చెప్పు.
పటేల్ పాలెం మీద దుప్పటి దూలం మీద చేరిందంటే నాకు అడ్డం దొడ్డం పెండగొట్టు.